Nandyal check post road నుంచి మనకి johalapuram రోడ్కి 100 ఫీట్ రోడ్కి అయితే మనకి ఈస్ట్ ఫేసింగ్లో అమ్మకానికి అయితే వచ్చిందండి. ఈ హౌస్ వచ్చేసి మనకి 20x60 అయితే ఉంటుంది. మనకి 2.75 సెంట్స్లో అయితే వస్తుందండి ఈ హౌస్ వచ్చేసి. ఈ హౌస్ వచ్చేసి మనకి 2 BHK house అయితే ఉంటుందండి మనకి. Hi friends, welcome back to my channel KNL REALTORS. ఈ ఇల్లు వచ్చేసి మనకి వాస్తుపరంగా అయితే కట్టించడం జరిగిందండి. ఈ ఇంటికి హౌస్ అప్రూవల్ ఉంటుందండి. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మన హౌస్లోకి ఎంటర్ అవుతాం మనకి ఇక్కడ వచ్చేసి లెఫ్ట్ సైడ్ వచ్చేసి స్టెప్స్ అయితే ఉంటాయి. స్టెప్స్ కింద వచ్చేసి మనకి వాషింగ్ ఏరియా అయితే ఇచ్చారు. ఎదురు వచ్చేసి మనకి మెయిన్ డోర్ ఉందండి. మెయిన్ డోర్ వచ్చేసి సింగిల్ డోర్ అయితే రావడం జరుగుతుంది. అలాగే సేఫ్టీ గ్రిల్ అయితే ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి సంప్ ఏరియా అండి ఇది. ఇదంతా మనకి నార్త్ సైడ్ కాంపౌండ్ వాల్ అయితే వస్తుందండి. ఈ ఇంటికి వచ్చేసి మనకి బోర్ కూడా Available ఉందండి. హౌస్లోకి ఎంటర్ అవుతారు మనకి సిట్ అవుట్ ఏరియా అయితే వస్తుందండి. కింద ఫ్లోరింగ్ అయితే చూసుకోవచ్చు. మనకి గ్రానైట్ అయితే ఇచ్చారండి. పైన సీలింగ్ అయితే మనకి ప్లేన్ అయితే ఉంటుంది. ఇదంతా మనకి హాల్ ఏరియా వస్తుందండి. హాల్ ఏరియా చూసుకోవచ్చు. హాల్ ఏరియా వచ్చేసి మనకి చాలా స్పేస్ అయితే రావడం జరుగుతుంది. పైన పిఓపి ఇచ్చారండి. విత్ రైలింగ్తో పాటు రావడం జరుగుతుంది. హాల్ ఏరియాలో వచ్చేసి మనకి టీవీ యూనిట్ అయితే ఉంటుందండి. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి కిచెన్ అయితే ఉంటుందండి. కిచెన్ చూసుకోవచ్చు. మనకి చిన్న స్పేస్ అయితే రావడం జరుగుతుంది. ఓపెన్ కిచెన్ అయితే తీసుకున్నారు. కిచెన్ ఏరియాలో కూడా మనకు పూజ మందిరం కూడా ఉంటుందండి. అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి. హాల్ ఏరియా చూసుకున్నట్టయితే ఇలా ఉంటుంది మనకి. విండోస్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారు. స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అయితే రావడం జరుగుతుంది. అలాగే మనకి నార్త్ సైడ్ కూడా ఒక డోర్ అయితే ఉంటుందండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము తీసుకురావడం జరుగుతుంది. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది. చిల్డ్రన్ బెడ్రూమ్లో సీలింగ్ చూసుకోవచ్చు ఎలాగైతే ఉంటుంది మనకి. అలాగే సెల్ఫ్లు కూడా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ వెళ్ళడానికి అయితే స్పేస్ అయితే ఇచ్చారండి. ఇక్కడ వచ్చేసి మనకి బయట సైడ్ అయితే బాత్రూమ్ అయితే ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మనకి బయట సైడ్ బాత్రూమ్ ఇది కామన్ బాత్రూమ్ కింద యూజ్ చేసుకోవచ్చు. లోపల వచ్చేసి మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మనకి వాషింగ్ బేసిన్ అయితే ఇచ్చారు. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అనేది. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసుకోవచ్చు. మన సీలింగ్ అయితే ఇలాగైతే ఉంటుందండి. అలాగే సెల్ఫ్లు కూడా ఇచ్చారు. వెంటిలేషన్ కోసం కిటికీ కూడా ఉంటుందండి. ఈ బెడ్రూమ్ వచ్చేసి అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. లోపల చూసుకోవచ్చు. మనకి వెస్ట్రన్ టాయిలెట్ అయితే రావడం జరుగుతుంది. ఈ ఇంటి హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి 72 లక్షలు అయితే చెప్తున్నానండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మనకి బ్యాంక్ లోన్ అలాంటి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మన సిబిల్ బట్టి అయితే మనకి 80% వరకు అయితే లోన్ అయితే రావడం జరుగుతుంది. హౌస్ను విజిట్ చేయాలనుకున్న వారు స్క్రీన్ మీద నెంబర్కి అయితే ఫోన్ చేయగలరండి. హౌస్ సంబంధించిన మరిన్ని వివరాలు కింద డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching. Like and share and subscribe to my channel KNL.